నాకు మొన్న ఒక కాంగ్రెస్ ఆయన నా పాత ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు, బాజిరెడ్డి అన్నా నువ్వు గెలుస్తున్నావు, మా కాంగ్రెస్ పాత కాంగ్రెస్ అందరం కూడా పాత కాంగ్రెస్ అందరూ కూడా వాడిని ఎప్పుడో బొంద పెడతారన్నారు రేవంత్ రెడ్డిని, వాడు ఉండే పరిస్థితి లేదు. మా హనుమంతరావు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ, అదేవిధంగా మరి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళందరూ కత్తులు పట్టుకుని వెంబడి తిరుగుతున్నారు, ఎప్పుడు పొడుచోతలేదని చెప్తారు. ఈడేమంటాడు, ఒక్కొక్కని పే ఒక్కొక్కని పేగులు మీద వేస్తా, నువ్వు ఓడినాను కసాబువా, మేకలు కోసి తోడివాను, ఒకళ్ళు కోసి తోడాను, పేగులు మీద వేసుకుంటారు పేగులు, కొన్ని బొంద పెడుతున్నాడట, బుల్లెట్ తీస్తున్నాడట.
నన్ను దించేస్తారని.
ఎవడి రౌడీవాను, ముఖ్యమంత్రి వారు రౌడీవాను? ఏం మాట్లాడు నువ్వు? చెప్పిన పని చేయరావే నువ్వు, నువ్వు హామీ ఇచ్చిన పని నువ్వు చేయి కదా. హామీ ఇచ్చిన పని చేయవు, దొంగ దొంగ మాటలు చెప్తావు, పారిపోతావు, మళ్ళా క్యాడర్ తీసుకురాన్ని మొత్తం కలుపుకుందామంటారు. నేను చెప్తున్నా పోయిన క్యాడర్కు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇతరత్ర పోతే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని కుక్కలు దగ్గర, మిమ్మల్ని కుక్కలు పోయిన టీఆర్ఎస్ పార్టీ నాయకులను కుక్కల కంటే హీనం చూస్తారు కాంగ్రెస్ వాళ్ళు. నేను చెప్తున్నా మీకు.